BRS మాజీ మంత్రి gangula kamalakar కొద్ది క్షణాల క్రితం చేసినటువంటి వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం తెలుగుదేశం పార్టీలో గతంలో అనేక పదవులు నిర్వహించి ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి cm ramesh చేసినటువంటి వ్యాఖ్యలు వీటికి ప్రధానమైనటువంటి కారణం. ఈ వ్యాఖ్యలు శనివారం సాయంత్రం వెలుగులోకి వచ్చాయి. దాని సారాంశం, భారతీయ జనతా పార్టీలో బీఆర్ఎస్ని విలీనం చేయడానికి ktr తనని సంప్రదించారని, ఇదే విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లమన్నారు అని cm ramesh చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం జరుగుతున్నటువంటి రగడకి కారణమవుతున్నాయి. అంటే కొద్దిగా వెనక్కి కనుక వెళ్ళి చూసినట్టయితే కేసీఆర్ కుమార్తె కవిత మద్యంకి సంబంధించినటువంటి కేసులో ఇన్వాల్వ్ అయినట్టుగా తీవ్ర ఆరోపణలు రావడం, తర్వాత ఈడీ, సిబిఐ ఆ రెండు కూడా దాంట్లో ఇన్వాల్వ్ కావడం, ఆమెను అరెస్ట్ చేయడం, ఆమెను జైల్లో పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నటువంటి తరుణంలో కవిత జైల్లో ఉండగా ktr తనని సంప్రదించారని, కవిత మీద కేసులు లేకుండా చేసేటైతే నెంబర్ 1 పాయింట్. నెంబర్ 2, రాష్ట్రంలో జరిగినటువంటి అవకతవకలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశాల్లో ఎటువంటి చర్యలు, దర్యాప్తులు ఇవేమీ లేకుండా కనుక చేసినట్టయితే బీఆర్ఎస్ని భారతీయ జనతా పార్టీలో విలీనం చేయడానికి మాకు ఎట్లాంటి అభ్యంతరము లేదు. ktr తన నివాసానికి వచ్చి తన నివాసంలో కూర్చుని తనతో వాటి గురించి మాట్లాడారని, ఇదే అంశాన్ని అధిష్టానానికి చెప్పమని కోరారని cm ramesh వ్యాఖ్యానించారు. అయితే దీని మీద భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీగా ఉన్నటువంటి bandi sanjay, అందులో ప్రస్తుతం హోంశాఖ సహాయ మంత్రిగా కూడా ఉన్నారు ఆయన కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. సీఎం రమేష్ని కలిసిన మాట వాస్తవం, cm ramesh చెప్పిన మాట కూడా వాస్తవం, కావాలంటే సీఎం రమేష్ని తీసుకొచ్చి నేను ఆయన చేతే ఇక్కడ చెప్పిస్తాను అని bandi sanjay మాట్లాడారు అనేటటువంటి అంశం మీద gangula kamalakar ఇవాళ మాట్లాడాడు. కేవలం ఆంధ్ర ప్రజల యొక్క కుట్ర ఇదంతా, కుట్ర చేసి భారతీయ జనతా పార్టీ మీద బురద చల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడెప్పుడో మోడీ గారు వ్యాఖ్యానించారు, ఏదో చెప్పారు అనేటువంటి మాట మాట్లాడుతున్నారు. దానికి మద్దతుగా నిజానికి సీఎం రమేష్కి కనుక దమ్ముంటే karimnagar రండి, ఇక్కడ మాట్లాడదాం, దాని మీద చర్చ చేద్దాం, మీరు చూపించండి మీ ఆధారాలు ఏంటో, మేము చూపిస్తాం మా ఆధారాలు ఏంటో, ఓపెన్గానే నేను చర్చకి సిద్ధం అని చెప్పి నేను చెప్తున్నాను. అయితే bandi sanjay ఆయన తీసుకొస్తే మాకు అంతకంటే కావాల్సిందేం లేదు, ఖచ్చితంగా ఏదో విషయం తేలాల్సిందే. అందువల్ల ఇవన్నీ కేవలం ఆంధ్ర వాళ్ళ కుట్రలు తప్ప ఇంకేమీ కాదు. ఆ విషయాన్ని telangana ప్రజలు గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ telangana మీద జరుగుతున్నటువంటి కుట్రల్ని తిప్పికొట్టేందుకు మీరందరూ కూడా సమాయత్తం కావాలి అని చెప్పి ఆయన పిలుపునిచ్చారు సైమల్టేనియస్గా. మొత్తం మీద చూసినట్టయితే ktr అంతకుముందు ఆంధ్ర వాళ్ళు ఇక్కడికి వచ్చి విపరీతంగా దోచుకుంటున్నారు అనేటువంటి వ్యాఖ్యలు ఏదైతే చేశారో ఆ వ్యాఖ్యలకి సంబంధించి రియాక్ట్ అయ్యే cm ramesh ఇట్లాంటి వ్యాఖ్యలు చేశారు. ktr నిజంగా వెళ్ళారా అక్కడికి, ఆయనతో మాట్లాడారా, ఆ మేరకు ఆయన రాయబారం చేశారా? ఇవన్నీ కూడా ముఖాముఖి అందరూ చర్చ జరిపితే డెఫినెట్గా తెలుస్తాయి. కానీ నా దగ్గర ఫుటేజ్ ఉంది, నేను ఖచ్చితంగా చూపిస్తాను నేను మీకు అని చెప్పి cm ramesh చెప్పడం ద్వారా ఫుటేజ్ ఉందనే విషయం స్పష్టమవుతోంది. ఇప్పుడు కమలాకర్ యొక్క సవాల్ని తీసుకుని bandi sanjay ఆయన తీసుకొస్తారా సీఎం రమేష్ని, karimnagar లో మాట్లాడతారా దీనికి సంబంధించి అనేది వేచి చూడవలసినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద కనుక చూసినట్టయితే ఈ cm ramesh చేసినటువంటి వ్యాఖ్యలు ఇవన్నీ కూడా ktr ఏ రకంగా డీల్ చేస్తున్నారు రాజకీయంగా అనే అంశం మీద కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రశ్నలు రేకెత్తిస్తున్నాయి. ఆయన సమర్థవంతంగా దీన్ని నడపట్లేదు, సమర్థవంతంగా మాట్లాడట్లేదు అనే అంశాన్ని కూడా కొన్ని మాధ్యమాలు బయటికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మొత్తం మీద ఇది చాలా పెద్ద సమస్యగా మారేటటువంటి అవకాశం కూడా కనిపిస్తోంది. అయితే మళ్ళీ telangana ఉద్యమం ముందు ఏ రకమైనటువంటి వ్యవస్థ ఉందో అదేవిధంగా మళ్ళీ telangana మా telangana మనది telangana ఇక్కడ పెత్తనం చేస్తున్నారనే అంశాన్ని ప్రధానంగా తీసుకుని ముందుకెళ్దామనే ప్రయత్నం brs చేస్తున్నట్టుగా కూడా కనిపిస్తోంది. చూద్దాం దీనికి ఎటువంటి ముగింపు వస్తుందో. కొన్నాళ్ళు వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉండే అవకాశం కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.